డిస్ట్రిక్ట్ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు ముప్కాల్ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ శిబిరం under sixteen years eighteen years below sixteen years Mupkal sports అకాడమీలో నిర్వహించడానికి మా డిస్ట్రిక్ట్ కబడ్డీ అసోసియేషన్ సౌజన్యంతో, అధ్యక్షులైనటువంటి ఆంధ్యాల లింగయ్య గారి సహకారంతో, మా ముప్కాల్ అకాడమీ ఆధ్వర్యంలో, మా గ్రామస్తుల సహకారంతో నిర్వహించడానికి ముందుకొచ్చి నిర్వహించడం జరుగుతున్నది. ఇది సుమారు పది రోజుల కోచింగ్ క్యాంప్. అండర్ సిక్స్టీన్ డిస్టిక్లో ఉన్న players, sub juniors and juniors players అని సెలక్షన్ చేసుకుని ఆ, ఇక్కడ క్యాంప్ నిర్వహించుకోవడము జరిగింది. క్యాంపు ముఖ్య ఉద్దేశం, మేము అసోసియేషన్ ఏర్పడ్డ తర్వాత తొలి క్యాంపు. దీని ముఖ్య ఉద్దేశం మేము ఆలోచించింది ఏమిటంటే, ఈ సబ్ జూనియర్ స్థాయి నుంచి తీసుకుంటే ఫ్యూచర్లో సీనియర్ మిడ్ వరకు సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ ఈ ప్లేయర్స్ ఒక స్టాండర్డ్గా ఇప్పటి నుంచి తీసుకొని ఇలా కోచింగ్ క్యాంప్ రెగ్యులర్గా ఏర్పాటు చేసుకొని సమ్మర్ క్యాంప్ అని నిర్వహించుకున్నాం. దీన్ని.
రానున్న టోర్నమెంట్స్లో, స్టేట్ లెవెల్ టోర్నమెంట్స్లో ఒక స్టాండర్డ్ టీమ్గా, sub junior standard, junior standard, దీన్ని సీనియర్ స్టాండర్డ్గా తీసుకొని రాష్ట్ర స్థాయిలో ప్లేస్ కొట్టే విధంగా ఇక్కడ కోచింగ్ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతున్నది. అలాగే జాతీయ స్థాయిలో పార్టిసిపేషన్ చేయడానికి కూడా అర్హత సాధించే విధంగా వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. దాని కొరకు సీనియర్ క్రీడాకారులు ఇక్కడికి వచ్చి, జాతీయ క్రీడాకారులు వచ్చి వీళ్ళకు వాళ్ళకున్న అనుభవాల్ని, మెలకువల్ని ఎస్ఐ ప్రదీప్ అయితేనేమి, అన్వేష్ అయితేనేమి, ప్రవీణ్ అయితేనేమి, ఈ సీనియర్ పీడి రాజ్కుమార్, మా అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి రాజ్ కుమార్ అయితే ఎల్లవేళలా మార్నింగ్ నైట్ ఆయన ఉద్దేశాలని పిల్లలకు చెప్తూ, మూమెంట్స్ చెప్తూ ప్రాక్టీస్ కోచింగ్ ఇవ్వడానికి సహాయ సహాయం చేస్తున్నాడు. పిల్లలు చాలా మోటివేట్ అయ్యారు. చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది వీళ్ళు వచ్చిన దానికి ఇప్పటికి పది రోజుల్లో. దీన్ని కంపల్సరీ మెడల్ స్థాయికి తీసుకుపోవడానికి ఇక్కడ ఉన్న సీనియర్ క్రీడాకారులు సహకారం అందిస్తున్నారు వాళ్ళ యొక్క గేమ్ని. అలాగే సీనియర్ ప్లేయర్లు అయినటువంటి వాళ్ళు కూడా వాట్సాప్లలో కూడా మాకు ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారని. దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మా గ్రామస్తులు, ముప్కాల్ బీడీసీ అండ్ పొలిటికల్ లీడర్స్ వీళ్ళందరి సహకారం ఏ రకంగా నాది ఈ ఇండోర్ స్టేడియం నిర్మాణం కంప్లీట్ కాబోతున్నది. దీనికి దయానంద్ రెడ్డి గారి సహకారం చాలా పెద్ద మొత్తంలో ఉంది. పదహారు లక్షలు ఆయన స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చి ఇవ్వడం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అంజయ్య సార్, ఇక్కడ ఇక్కడ లోకల్లో ఒక పది సంవత్సరాల నుంచి ఇక్కడ పిల్లలకి ఏది కావాలన్నా తన సొంత పిల్లల్లాగా ఊహించుకొని వాళ్ళకి వంట హోటల్లో పెట్టే బదులు మా ఇంట్లోనే భోజనం చేపిద్దామని చెప్పేసి పిల్లలకు దగ్గరుండి మంచి చెడులు అన్నీ చూస్తున్నటువంటి అంజయ్య సార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు మా క్యాంప్ తరఫున. మరియు ఇక్కడ ఉన్న సీనియర్స్ అందరు గ్రామస్తులు వచ్చి ఇక్కడ మొన్ననే అటెండ్ చేసిపోయినారు. వాళ్ళ సహకారంతో ఇది నిర్వహిస్తున్నాం. మా జిల్లా కబడ్డీ అసోసియేషన్కు మంచి పేరు వస్తుంది ఈ గ్రామం తరఫున. ఈ గ్రామస్తులైనందుకు, జిల్లా కబడ్డీ సెక్రటరీ అయినందుకు నేను ఈ గ్రామస్తులకు, ఈ డిస్టిక్ కబడ్డీ ప్లేయర్లందరికీ రుణపడి ఉన్నానని మరొకసారి కే సిక్స్ తరఫున నేను విన్నవించుకుంటున్నా. ధన్యవాదాలు.
అంతే తాపత్రయంతో మా లింగయ్య సార్ కూడా మనల్ని వెన్నుంటి అంద్యాల లింగయ్య గారు మమ్మల్ని నడిపిస్తున్నారు. వారి యొక్క సౌజన్యంతో మేము అన్ని కార్యక్రమాలు నడిపించుకుంటున్నాం. అంతేకాకుండా మా యొక్క యాక్టివిటీస్ వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, పేపర్లో కావచ్చు చూసినప్పుడు వివిధ గ్రామాల ఆడినటువంటి జాతీయ క్రీడాకారులు, తర్వాత క్రీడా అభిమానులు మనల్ని ఎన్నో అంటే సందర్శించి, క్యాంపును సందర్శించి మనల్ని అభినందిస్తూ, మీరు వెళ్ళండి ముందడికి, చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మీకు మా సపోర్ట్ ఎల్లవేళలా ఉంటుందండి. ఇటు వేల్పూర్ వాళ్ళు అయితేంది, ఇటు అంకాపూర్ అయితేంది, అటు పడకల్ అయితేంది, నిజామాబాద్ అయితేంది, ఇటు చుట్టుపక్కల నాగంపేట అయితేంది, ప్రతి గ్రామం నుండి బుస్సాపూర్ అయితేంది, జాతీయ క్రీడలు ఆడినటువంటి క్రీడాకారులు మనల్ని అభినందిస్తూ వెళ్తున్నారు. అంతేకాకుండా వారి మనోధైర్యాన్ని మాకు తెలియజేశారు. వారి ఆత్మ అంతే ఆత్మవిశ్వాసంతో ఇంకా ముందట్టుకోవటానికి గంగాధర్ కూడా ఎన్నలేని ఆత్మస్థైర్యం పెంపొందుతున్నది. మొన్ననే ఉమెన్స్ స్టేట్ లెవెల్ బుసాపూర్లో మనం టోర్నమెంట్ వేసుకున్నాం. దాంట్లో మన బుస్సాపూర్ వాస్తవ్యురాలు అతిథికి జాతీయ క్రీడాకారుడు ఎంపికైంది. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి అండర్ సిక్స్టీన్లో కూడా మన గర్ల్స్ ఉమెన్స్కు థర్డ్ ప్లేస్ వచ్చింది. దీన్ని బాయ్స్ కూడా కాబోయే రోజులలో తర్వాత పాలెం పిల్లగాడు సుశాంక్ కూడా జాతీయ స్థాయిలోనే జాతీయ స్థాయికి క్యాప్టెన్సీ చేసే బాధ్యతని నిర్వహించారు. నిజామాబాద్ జిల్లాకు ఎంతో ప్రాధాన్యత క్రీడల్లో, అది పుట్టినిల్లైన కబడ్డీ గ్రామీణ క్రీడల్లో ఎంతో మంది జాతీయ క్రీడాకారులు ఉన్నారు. ఇప్పుడే మరుగున పడుతున్న ఈ ఆటని గంగాధర్ గారు దాన్ని పసిగట్టి దాన్ని ముందటికొచ్చి ఈ ఆటని బతికించడానికి ఎంతో తోడ్పడుతున్నారు. చాలామంది చాలా రకాలుగా విమర్శించవచ్చు, అనుకోవచ్చు. కష్టపడ్డోడికి నిజామాబాద్ జిల్లా కబడ్డీ సంఘం యొక్క సౌజన్యంతో తర్వాత ముప్కాల్ స్పోర్ట్స్ అకాడమీ ద్వారా under sixteen years, under twenty years బాలుర శిక్షణ శిబిరం ప్రారంభించటం మొన్న జరిగినది. ఈ యొక్క కోచింగ్ క్యాంప్ పది రోజుల పాటు కొనసాగుతుంది. ముఖ్య ఉద్దేశం మేము ఇంత పనిచేయటానికి గంగాధర్ నూతనంగా నిజామాబాద్ జిల్లా కబడ్డీ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడినారు. తర్వాత నేను జాయింట్ సెక్రటరీగా ఇవన్నీ కార్యక్రమాలు చేయటానికి మాకు ప్రధాన కారకులు ఇద్దరున్నారు. ఒకళ్ళేమో మాకు ఆర్థిక ముందుండి నడిపించే వ్యక్తి ఏనుగు దయానంద రెడ్డి గారు, విద్యాదాత, క్రీడాదాత. ఎన్నో పాఠశాలలకు ఇటు స్కూల్ డెస్కులతో పాటు కంప్యూటర్స్ని, క్రీడా సామాగ్రిని అందించి ఈ క్రీడా ఇండోర్ స్టేడియం నిర్మాణానికి కూడా పదహారు లక్షల యొక్క విరాళాలు ఇచ్చి మిగతా రూపాయలను గంగాధర్ గారి ఉన్న పరిచయాలతో స్పోర్ట్స్ మెన్ల ద్వారా సంజయ్ సారు, ఇటు ప్రదీపు, ఇటు ఉదయ్ అందరూ కలిసి మంచిగా ఇచ్చి తర్వాత డాక్టర్ ఉమామహేశ్వర రెడ్డి గారు, సంతోష్ గారు కూడా ఇస్తామని హామీ ఇచ్చారు. వీళ్ళందరి సహకారంతో ఈ మినీ స్టేడియం నిర్మించుకున్నాం. ముఖ్యంగా మేము పాఠశాల స్థాయిలో గంగాధర్ ఒకటే పాఠశాల చదివినాం. చదివినప్పుడు మేము ఒకే టీంలో ఆడి ఎన్నో ట్రోఫీలు సాధించి విజయాన్ని సాధించి ఒక జీవితంలోనే కబడ్డీ అన్నది మొదటి భాగంగా భావించినాం. కాబట్టి నిజామాబాద్ జిల్లా మా యొక్క సేవని, మా ఆటని, మా యొక్క ప్రావీణ్యతను గుర్తించి అంద్యాల లింగయ్య గారు దాదాపుగా ఇరవై ఐదేళ్ళు నిజామాబాద్ జిల్లాకు ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. వారు మనల్ని చేరదీసుకొని ఈరోజు ఇంత బారు బాధ్యతల్ని మాకు అప్పచెప్పడం జరిగింది. వారి ఆశయాలు అయితే ఏదున్నదో నిరంతరము దసరాకు ఇటు సమ్మర్లా కోచింగ్ క్యాంపులు నిర్వహించి ఇప్పుడు బాలురతోనే మనం ముగించుకుంటున్నాం. తర్వాత బాలికలకు కూడా కోచింగ్ క్యాంప్ నిర్వహించి ఉన్నత స్థానానికి జాతీయ స్థాయి తర్వాత అంతర్జాతీయ స్థాయికి అందించాలనే తపనతో గంగాధర్ చాలా పట్టుదల ఉన్నారు. ఇదంతా కూడా మాకు దైవ నిర్ణయంతో జరిగిపోతుందండి. ముఖ్యంగా అంటే పునాది మాకు ముప్కాల్ గ్రామస్తులు వీడీసీ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి చాలామంది జాతీయ క్రీడాకారులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, అనాధికారులు ఉన్నారు. తర్వాత మాకు సాయన గంగారంగ కూడా అండా ఉన్నది. వీళ్ళందరూ సహాయ సహకారాలతో మేము ఇక్కడ ఒక వేదికని ఇదంతా ఇండస్ట్రీ నిర్మించుకున్నాం. వారికి కూడా మా క్రీడల తరపున ప్రత్యేకమైన చేసుకుంటూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా సంకల్పం ఇచ్చిండ్రు, మేము ఇంతటికీ మా పని అయిపోయిందని మేము అనుకుంటలే, ఇంకా బాధ్యత పెరిగింది. వారి యొక్క ఆశయాన్ని కూడా గంగాధర్ గారు నిరంతరం వ్యవసాయాన్ని ఏ విధంగా చేస్తారో కబడ్డీని కూడా అదే విధంగా అంతే టైం వెచ్చించి, కుటుంబానికి తక్కువ టైం ఇచ్చి ఈ ఆటలకు ఎక్కువ టైంనిచ్చి మా అందరికీ కూడా ఒక ధైర్యం ఉన్నాడు మా వెనుక అనే ఒక ఆత్మస్థైర్యం కూడా మా క్రీడాకారులకు కల్పించారు. వారికి మా క్రీడాకారుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత ప్రోత్సహిస్తున్న మరొక్కసారి లింగాయసాన్ని కూడా మేము అభినందించకుండా ఉండలేం. ఎల్లవేళలా ఈ ఆటలు బతికించిన రోజులు మేము వారికి గ్రామస్తుల తరపున మేము ఆ క్రీడాకారులు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఛానల్ ద్వారా జాతీయ క్రీడాకారులు కావచ్చు, ఇంకా క్రీడా అభిమానులు కావచ్చు, మనల్ని ప్రోత్సహించడానికి మాకు ఒక సలహా, ఇంకా ఏదైనా రూపకంగా మాకు ధైర్యాన్ని ఇస్తే ఇంకా మాకు ముందటి మాలో ఆత్మ విశ్వాసం పెరిగి ఇంకా క్రీడలు బతికించడానికి ఎంతో దోహదపడతామని ఆశిస్తూ, తప్పకుండా ఈ మైదానాన్ని సందర్శించడానికి కూడా వస్తారని ఆశిస్తూ, ఇక్కడ క్యాంపులు పాల్గొన్న తర్వాత నిరంతరము మనం ప్రోత్సహిస్తూ చూడటానికి సందర్శించడానికి వచ్చిన ప్రతి క్రీడాకారుడికి మా నిజామాబాద్ జిల్లా కబడ్డీ సంఘం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
నా పేరు డి పండిత్. నేను ఇందల్వాయి మండలం నుంచి వచ్చాను. ఇక్కడ రావడానికి కారణం మా గురూజీ రాజ్ కుమార్ సార్ ఇక్కడ కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నారని ఇక్కడ పంపించడం జరిగింది. ఇక్కడ వచ్చినాక గేమ్ చాలా ఇంప్రూవ్ అయింది. Morning five five thirty to nine thirty వరకు గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ ఉంటుంది. Evening five thirty to nine thirty. ఇక్కడ ఏ ఫెసిలిటీస్ అయినా చాలా బాగున్నాయి. ఫుడ్ ఫుడ్ విషయానికి కానీ, వాటర్ ఫెసిలిటీస్, ఏ ఫెసిలిటీస్ అయినా చాలా బాగున్నాయి. సార్లు ఎవరికైనా షూ, మ్యాట్ షూ లేకపోయినా చాలా బాగా కొనిస్తుర్రు సార్లు. ఇంకా కోచింగ్కి సీనియర్ ప్లేయర్స్ ప్రదీప్ సార్ కానీ, సాయిలు సార్ కానీ, సీను సీను సార్ కానీ వాళ్ళందరూ కోచింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ మేము.
నా నా పేరు సత్య. నేను చద్మల్ తండా గ్రామం, మండల్ గాంధారి, డిస్టిక్ కామారెడ్డి నుంచి వచ్చిన. నాను నేను ప్రతి ఒక్క చదువు నిజామాబాద్లో చదివాను. నేను రెండు సంవత్సరాల పాటు కబడ్డీ నేర్చుకున్నా. ఇక్కడ వచ్చిన తర్వాత బాగా చాలా బాగా ఇంప్రూవ్ అయింది గేమ్. చాలా రకంగా మాకు స్కిల్ చెప్తున్నారు. ప్రతి ఒక్క ఏమైనా కావాలన్నా మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు సార్. అతి అతి ఏమైనా ఏమైనా ఫెసిలిటీస్ మాకు చాలా బాగా అందడం జరిగింది. ఫుడ్ కానీ, పైసల గురించి కానీ, ఏమైనా ప్రతి ఒక్క మంచి మంచి చెడు మా సార్లు చూసుకుంటున్నారు. మాకు ఈడ వచ్చినందుకు చాలా ఖుషిగా ఉంది.
Myself B Srinivas. I am from Varni మండలం. My village name is Kokaldas Thanda. నేను ఇక్కడ కబడ్డీ నేర్చుకోవడానికి వచ్చినాను. ఫస్ట్ క్యాంప్ పెట్టడం అంటేనే గంగాధర్ సార్ మా గురూజీ. ఆ సార్ వల్లనే మేము ఇక్కడ క్యాంప్ కబడ్డీ అసోసియేషన్ మీట్ ఉంది. ఎప్పుడు మా సార్ మేము మంచి చేసుకోవాలని, సీనియర్ నేషనల్స్ కొట్టాలా, అట్లా సార్కి మస్తు ఆశలు ఉంటాయి. ఇంకా మా కోసం సార్ మా కోసం పొద్దున వేకప్ చేసుకొని గేమ్ కోసం వచ్చి పిల్లలు ప్రాక్ మేము ప్రాక్టీస్ చేస్తున్నామా లేదా సార్ ఎప్పుడు మా ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. ఇట్లా ఫుడ్ విషయంలో కానీ, ఇంకా మా కోసం సార్ ఇండోర్ స్టేడియం కూడా చేసిర్రు. ఇక్కడ స్పోర్ట్స్ అకాడమీ, ముప్కాల్ అకాడమీ అని పేరు కూడా పెట్టినాం. ఇంకా మ్యాట్ మీద మాకు ప్రాక్టీస్, మాకు మా సా గంగాధర్ అనే సార్ అనే కాదు, మా కోసం పీటీలు కూడా మాకు మా మా దగ్గర టైం స్పెండ్ చేస్తుర్రు. సాయిలు సార్, సీను సీను సార్, ఇంకా ప్రదీప్ సార్, వాళ్ళందరూ మా కోసం టైం స్పెండ్ చేసి వాళ్ళ టైంని వదులుకొని మా కోసం టైం స్పెండ్ చేస్తుర్రు. అందుకోసం మాకు చాలా మా ఇప్పటికీ ఈ ఈ ముప్కల్ గ్రా స్పోర్ట్స్ అకాడమీకి వచ్చినాము వచ్చినామని చాలా ఆనందం ఉంది. ఇంకా మా గేమ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మేము పక్కా నెక్స్ట్ రాష్ట్ర స్థాయిలో ప్లేస్ కొడతామని మాకు నమ్మకం కూడా వచ్చింది మెడల్. మా టీం తరపున నేను అందరికీ ధన్య ధన్యవాదాలు చెప్తున్నా. ఇంకా వేరే పక్కన ఊర్ల నుంచి టీంలు వస్తే కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంత సపోర్ట్ కూడా చేస్తాం. మేము నేర్చుకున్న గేమ్ కూడా మా ఊర్లలో పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా నేర్పిస్తాం. సో మాకు గంగాధర్ సార్కి చాలా సార్ ఈడ దాకా వచ్చినాం, పక్కా నెక్స్ట్ నెక్స్ట్ రాష్ట్ర స్థాయిలో పక్కా ప్లేస్ కొడతామని ధన్యవాదాలు.